అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రోజు రోజుకు రాజకీయ యుద్ధం వేడి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. అది కూడా కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్యనే రాజకీయ యుద్ధం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. హోరాహోరీగా జరుగుతుంది రాజకీయ యుద్ధం. సో అయితే ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గాడిలో పెట్టడానికి ఆయన కొత్త వ్యూహాలతో, కొత్త కార్యాచరణతో ఆయన ముందుకు వస్తున్నారు. ఏదైతే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరం ఓటమి పాలైన తర్వాత ఆ ఓటమిని చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని అదే ఓటమి ఎందుకు అయ్యింది, కారణాలు ఏంటి, ప్రాబ్లం ఏంది, సమస్య ఏంది, ఓడిపోవడానికి ఏ విధంగా ఓడిపోయాము అన్నదానిపైనే జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ రూపొందించుకుంటూ వస్తున్నారు. సో అలాగే గత 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి పక్క నియోజకవర్గాలకు పంపించి అక్కడ పోటీ చేయించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే ఇప్పుడు వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఏదైతే గతంలో వాళ్ళు పోటీ చేసిన నియోజకవర్గాలు ఉన్నాయో అదే నియోజకవర్గాలకు మళ్ళీ వాళ్ళను నియమించడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లక్ష్యంగా పెట్టుకొని కూటమి నేతలు దూకుడు పెంచుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగిన పరిపాలన గురించి, అవినీతుల గురించి బయట పెడుతూ కూటమి నేతలైతే ఆ ప్రచారాలు అయితే చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా, అలాగే వాళ్ళు కూటమి నేతలు. సో అయితే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకుండా ఆయన టార్గెట్ 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి ఆయన కొత్త రాజకీయ ఊహాలతో, కార్యాచరణతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. సో ఇందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు 3 నియోజకవర్గాలకు సంబంధించి ఆయన మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. ఇందులో తాడేపల్లిగూడెం నియోజకవర్గం, ఇచ్చాపురం నియోజకవర్గం, శ్రీకాకుళం నియోజకవర్గం, ఈ 3 నియోజకవర్గాలకు ఆయన మార్పులు చేర్పులు చేయడం జరిగింది. అలాగే ఈ మార్పులు చేర్పులతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఈ నెల 20వ తేదీన పార్టీ ముఖ్య నేతలతో సమావేశం ఉంది. ఆ సమావేశంలో ఏదైతే ఆయన పూర్తి కార్యాచరణ షెడ్యూల్ విడుదల చేయనున్నారు. వచ్చే నెల జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా సమావేశాలు నిర్వహించనున్నారు. కార్యకర్తలతో జిల్లా సమావేశాలు నిర్వహించనున్నారు వచ్చే నెల నుంచి. ఆ కార్యక్రమానికి సంబంధించి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి షెడ్యూల్ ఈ నెల 20వ తేదీన పార్టీ ముఖ్య నేతల సమావేశంలో షెడ్యూల్ను విడుదల చేయనున్నారు. సో ఇప్పుడు మనం ఏదైతే తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి, ఇచ్చాపురం నియోజకవర్గానికి సంబంధించి, శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించి మార్పులు చేర్పులు ఏం చేశారన్న దానిపైన మనం ఇక్కడ మాట్లాడుకుందాము. తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గంలో కీలక మార్పు జరిగింది. కీలక మార్పు అయితే జరిగింది. ఇక్కడ కోఆర్డినేటర్గా వడ్డీ రఘురామ్ను వైసీపీ హైకమాండ్ నియమించింది.
నియోజకవర్గ కోఆర్డినేటర్గా వడ్డీ రఘురామును నియమించింది. ఇదైతే బాగానే ఉంది. సో ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో బాధ్యతలు చూసిన మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణకు party political adviser committee PSC సభ్యునిగా కొత్త బాధ్యతలను అప్పగించారు. సో ఏదైతే నియోజకవర్గ కోఆర్డినేటర్గా వడ్డీ రఘురామును నియమించతోలికి డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణను అక్కడ ఉండేవారంట. కొట్టు సత్యనారాయణ అక్కడ ఉండేవారు, నియోజకవర్గ బాధ్యతలు ఆయన చూసుకుంటూ ఉండేవారు. సో అయితే ఆయనను కాదని చెప్పేసి ఆయనకు పిఎస్సి సభ్యునిగా బాధ్యతలు అప్పగించారు. సో ఇప్పుడు ఏదైతే వడ్డీ రఘురామును నియోజకవర్గ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. సో అయితే ఏది ఏమైనప్పటికీ వీళ్ళిద్దరిని తాడేపల్లిగూడెంలో మార్పులు చేర్పులు చేయడంతో అక్కడ సీనియర్ నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నట్టు, అలాగే సరైన స్థానం కల్పించినట్టు నిర్ణయాలు వైసీపీలో చర్చలు జరుగుతున్నాయి. అంటే మార్పులు చేర్పులు చేయడంలో ఎవరికి తగిన బాధ్యత వాళ్ళకు అప్పగించారు, ఎవరైతే ఏ ప్లేస్లో ఉండాలో, ఎవరికైతే ఏ బాధ్యత ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చారు. సరైన పద్ధతిలో పార్టీ వ్యవహారాలు నడుస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారని రాజకీయ నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చర్చించుకుంటున్నారంట ఈ నియోజకవర్గానికి సంబంధించి, తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి. అలాగే ఇచ్చాపురం నియోజకవర్గం సంబంధించి ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా మార్పులు చేశారు. ఇక్కడ సమన్వయకర్తగా సాదిశ్యాం ప్రసాద్ని నియమించారు. నియోజకవర్గ సమన్వయకర్తగా సాదిశ్యాం ప్రసాద్ రెడ్డిని నియమించడం జరిగింది. అదే సమయంలో అక్కడ నేత పిరియా సాయిరాజును party central election committee CO సభ్యునిగా నియమించారు. అదే నియోజకవర్గానికి సంబంధించి పిరియా సాయిరాజును party central election committee CO సభ్యునిగా నియమించడం జరిగింది. సో శ్రీకాకుళం నియోజకవర్గంలో కూడా మరో కీలక నిర్ణయం, శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంను నియమించడం జరిగింది. శ్రీకాకుళం నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారిని నియమించడం జరిగింది. సీనియర్ నేతలకు ప్రాధాన్యత ఇస్తూనే సామాజిక సమీకరణలపై కూడా జగన్ ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఆయన సీనియర్ నేతలకు ప్రాధాన్యత ఇస్తూనే సామాజిక సమీకరణలపై దృష్టి పెట్టి క్రమశిక్షణగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఆయన కార్యాచరణ చేస్తూ ముందుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పులు చేస్తూ ముందుకెళ్తున్నారు. పార్టీ బలోపేతానికి, నియోజకవర్గంలో బలం క్యాడర్ పెంచుకోవడానికి ఆయన కార్యాచరణ చేస్తున్నట్టు చెప్తున్నారు. ప్రత్యేక దృష్టి పెట్టారని ఆ నియోజకవర్గ విశ్లేషకులు అంటున్నారు, రాజకీయ విశ్లేషకులు. ఈ మార్పులన్నీ చూస్తూ ఉంటే వైసీపీలో అసంతృప్తి అవకాశం ఇవ్వకుండా పార్టీని మళ్ళీ క్రమబద్ధీకరించేలానే జగన్ ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే క్రమశిక్షణగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2024 ఎన్నికల్లో చేసిన తప్పులు కాకుండా ఇప్పుడు క్రమశిక్షణగా పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఎవరైతే ఏ నియోజకవర్గంలో ఉండాలో, ఎవరైతే ఏ నియోజకవర్గ కోఆర్డినేటర్లుగా ఉండాలనో వాళ్ళను నియమించుకుంటూ నియోజకవర్గ బాధ్యతలు ఎవరికైతే ఇవ్వాలనో వాళ్ళకి ఇచ్చుకుంటూ పార్టీ కార్యక్రమాన్ని, కార్యాచరణను క్రమశిక్షణగా ముందుకు తీసుకెళ్తున్నారని అంటున్నారు. అటు కూటమి ప్రభుత్వం కూడా జగన్ ప్రభుత్వం గతంలో చేసిన అవినీతులు, అక్రమాల గురించి వాళ్ళు కూడా బయట పెడుతూ వస్తూ ఉన్నారు. సో అయితే అవన్నీ ఏం పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యాచరణ చేస్తూ వస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ నెల 20న జరిగే పార్టీ ముఖ్య నేతల సమావేశంలో పూర్తి షెడ్యూల్ను ప్రకటించే అవకాశం ఉంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పోరు మరింత ఉత్కంఠ భరితంగా మారుతుంది. కూటమి దూకుడు పెంచుతుంటే వైసీపీ కూడా కార్యాచరణ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గాడిలో పెడుతూ ఆయన కూడా వస్తున్నారు, ఎదురు దాడి చేస్తూ వస్తూనే ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ వచ్చే నెల నుంచి జిల్లాల వారీగా కార్యకర్తలతో జగన్ వరుస సమావేశాలు నిర్వహించనున్నారు. ఈ సమావేశాలకు సంబంధించి షెడ్యూలు, పార్టీలో ఎవరికైతే ఏ ఏ నియోజకవర్గాలను ఎవరిని కేటాయించాలో దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ చేయనున్నారు, షెడ్యూల్ను విడుదల చేయనున్నారు. ఇది విషయం. Thank you, ధన్యవాదాలు అందరికీ. నమస్తే.